కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, ఉద్యమ నేత అయిన కేసీఆర్ గారి పైన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బదనాం చేయాలనే ఉద్దేశం కొద్దీ సిబిఐ ఎంక్వైరీ అని ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం చాలా దురదృష్టకరం. నిజంగా కాళేశ్వరంలో ఏం జరిగింది? ఆనాటు తెలంగాణలో 10 సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్న కేసీఆర్ గారు రైతుల పక్షపాతి అని రైతులకు ముందు చూపుతోని కాళేశ్వరం ప్రాజెక్టు కడితే ఎన్నో ఎకరాలు, వేల ఎకరాలకు నీళ్లు అందించిన ఘనత కేసీఆర్ గారు. కేసీఆర్ గారు రైతులకు మేలు చేసినందుకు మీరు సిబిఐకి అప్పచెప్పినరా? నిజంగా తెలంగాణ రైతులు ఎంతో, ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎంతో మంది రైతులు నీళ్లు లేక, సాగునీరు చేయక ఎంతో మంది రైతులు చనిపోవడం జరిగింది. నిజంగా సస్యశ్యామలం చేసిన తెలంగాణ రాష్ట్రాన్ని ముందు చూపుతోని చేసిన మన కేసీఆర్ గారి పైన కావాలని తెలంగాణ రాష్ట్రంలో ఒక కేసీఆర్ గారిని బదనాం చేయాలి, ఎక్కడికి వెళ్ళి ఏదో ఒక కేసు పెట్టి ఇరికియాలని చూస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం. నిజంగా ముఖ్యమంత్రి గారు, కేసీఆర్ గారు అంటే మీరు ఎందుకు భయపడుతున్నారని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. మీరు మొన్న అసెంబ్లీలో మా ఆనాటి మన ఇరిగేషన్ మినిస్టర్ అయిన హరీష్ రావు గారు అక్కడ ఖచ్చితంగా అన్ని విషయాలు చెప్పడానికి ప్రయత్నిస్తే మీరు, మీ మంత్రులు కానీ, మీ ఎమ్మెల్యేలు కానీ, మీరు కాంగ్రెస్ నాయకుల ఎమ్మెల్యేలు, ఎంపీల, మన మంత్రులు ఒక 32 సార్లు అడ్డుకోవడం జరిగింది. అయినా మా హరీష్ రావు గారు ఓపిక కొద్దీ మీకు ప్రజలకు తెలవాలని, ఎక్కడ మేము తప్పు చేయలేం, ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నిలబడ్డాం, రైతులకు మేము నీళ్లు అందించినాం, కాళేశ్వరంలో ఏ తప్పు చేయలేమని ప్రయత్నిస్తూ అసెంబ్లీలో మాట్లాడితే అక్కడ అడ్డుకునుడే. ఎందుకు అడ్డుకునుడు? మీరు ఖచ్చితంగా మీరు ఉద్దేశం ఏది లేకపోతే ఎందుకు అడ్డుకుంటున్నారని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మా కేసీఆర్ గారు కానీ, కేటీఆర్, మన హరీష్ రావు గారు కానీ ఏ తప్పు చేయలేదని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది.